Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా జిల్లా మెగాస్టార్ అభిమానులు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక జనసేన నాయకులు అవనాపు విక్రమ్ పాల్గొని మెగా రక్తదానం శిబిరంలో పాల్గొనడం తనకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని, చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ద్వారా ప్రజలకు సేవ చేయడం, అదేవిధంగా దాని కొనసాగింపుగా జిల్లా అభిమానులు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగించిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా చిరంజీవి ఫ్యాన్స్ మరియు అభిమానులు పాల్గొనడం జరిగింది.
కాబట్టి వాళ్ళందరికీ కూడా మెగా అభిమానుల తరపు నుంచి, నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు వారోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని మన మెగా ఫ్యాన్స్ అందరూ ఏర్పాటు చేయడం జరిగింది. సీనియర్ మెగా ఫ్యాన్స్ అందరూ మరి వాళ్ళు ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు, నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ రక్తదానం అనేది ఒక ఫ్యాన్స్ పరంగా ఎంతోమంది నటులు ఉన్నారు. నటనలో చిరంజీవి గారి ప్రత్యేకత ఏంటంటే, నటన నా అభిమానులు ఏదో విధంగా సేవా కార్యక్రమంలో ముందుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఆయన ఈ రక్తదాన శిబిరాన్ని, రక్తదాన బ్లడ్ బ్యాంక్ని, చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ప్రారంభించి ఒక యాక్టర్గా ఒక వ్యక్తి ఒక సేవా కార్యక్రమాలను ఇంట్రడ్యూస్ అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారని అంటే అది చిరంజీవి గారిని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన అభిమానులు ఏదో సరదాగా సినిమాలకు రావడం వెళ్ళడం ఇదే కాకుండా నా అభిమానులు ఇంకో 10 మందికి స్ఫూర్తి అవ్వాలి, నన్ను స్ఫూర్తిగా తీసుకుని 10 మందికి సేవా కార్యక్రమంలో ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమాన్ని రక్తదాన బ్లడ్ బ్యాంక్ని కూడా హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన స్ఫూర్తితో చూసుకొని ఈరోజు అనేకమైన హీరో ఫ్యాన్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పుట్టినరోజులు కానీ వాళ్ళకి సంబంధించిన కార్యక్రమంలో కూడా అన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దీనికి ముఖ్యమైన స్ఫూర్తి మన మెగాస్టార్ చిరంజీవి గారు కాబట్టి ఆయనకు నా ధన్యవాదాలు తెలియజేసుకుని ఇలాంటి కార్యక్రమాల్ని తీసుకొచ్చి ప్రజల్లోకి సేవా కార్యక్రమాలను తీసుకెళ్ళినగా, ఎందుకంటే ఒక యాక్టర్ ఒక సినిమా అంటే ఎంతో పిచ్చి ఉంటుంది అందరికీ. అలాంటి చిరంజీవి గారు అంటే నాకు తెలిసి కోట్లాది మంది అభిమానులు ఉంటారు. అలాంటి వ్యక్తితో స్ఫూర్తి తీసుకొని చేయడం వల్ల ఈ సేవా కార్యక్రమాలు అనేవి స్ఫూర్తిదాయకంగా ముందుకెళ్తాయని ఆశిస్తూ, అలాగే ఈ మెగా అభిమానులు తన పుట్టినరోజుకి ఎప్పుడు ఏదో కార్యక్రమం చేస్తూ సేవా కార్యక్రమాలు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ రెండు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున మంచి కార్యక్రమాలు చేయడంలో మనం అందరం వాళ్ళందరినీ అభినందించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నయ్య గారు అడుగుజాడల్లోనే ఎప్పుడు అన్నయ్యని స్ఫూర్తిగా తీసుకుంటూ ఆయన అనేక కార్యక్రమాల్లో ఆయన కూడా ఆయన్ని తలుచుకుంటారు ఎప్పుడూను. అన్నయ్య లేకపోతే ఈరోజు మేము అందరం లేమని చెప్పేసి, మరి ఎప్పుడు అలాంటి ఒక చెట్టు నీళ్ళలో మా మెగా ఫ్యాన్స్ అలాగే మా జన సైనికులు అందరం కూడా నడుస్తామని చెప్పి సేవా కార్యక్రమం ముందుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. జై చిరంజీవి.
పిలవగానే వచ్చి ఈ ఫంక్షన్కి ముఖ్య అతిథిగా వచ్చి రక్తదాతలను పరిశీలించి వాళ్ళ బాగోగుల గురించి మాట్లాడి అన్నీ తెలుసుకున్నారు. వారికి మేము ఎంతో కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. రానున్న కాలంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసి చిరంజీవి గారి స్ఫూర్తిని ఇంకా మీదకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. జై చిరంజీవి, జై జై చిరంజీవి.